Audio Jungle. Audio Jungle.
అమ్మ దిగమ్మా, నువ్వు దిగు.
ఈరోజు ఊకల్ హవేలీలో శ్రీ నాగసుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం రంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. దీనికి సహకరించినటువంటి అందరికీ
మా ఇంటికి వచ్చి రేపిస్తారు. అది పెడితే సుప్రసిద్ధ శ్రీ ఊకల్ నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో సుబ్రహ్మణ్య షష్ఠి, వల్లీదేవి దేవసేనాదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. వేలాది మంది భక్తులు తరలిలాగా స్వామి యొక్క కళ్యాణము విశేషంగా కనుల పండుగ ఆచరించారు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం ద్వారా సంతానము, వివాహము, సౌభాగ్యము, దీర్ఘాయుష్యు, ఆయురారోగ్యం ప్రసాదించే సుబ్రహ్మణ్య స్వామి యొక్క కళ్యాణంలో ఈరోజు ఒక 2000 జంటలు కూర్చొని స్వామి యొక్క కళ్యాణం నిర్వహించారు. ఆలయంలో ఈ సంవత్సరము పళని క్షేత్రంలోని యొక్క సుబ్రహ్మణ్య స్వామి యొక్క విగ్రహాలు మయూర వాహన ధ్వజారాజుడై సుబ్రహ్మణ్య స్వామి నెమలి వాహనంపై నూతన విగ్రహ ప్రతిష్టాపన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధానార్చకులు సముద్ర సుదర్శనాచార్యులు శ్రీహర్ష, ఆలయ చైర్మన్ తిమ్మావరం రాజేశ్వరరావు మరియు కొత్తగట్టు రాజేందరు, గ్రామ పెద్దలు అందరూ కూడా పాల్గొని స్వామి యొక్క అనుగ్రహం పొందారు. భక్తులకు అన్ని ఏర్పాట్లు కూడా ఈ యొక్క కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో మౌసాని సంపతో మేదిన వీరారావు గారు, అన్నదాత పిన్నింటి ప్రమోద్ స్వామి ట్రండ్ ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా ఆలయంలో అభివృద్ధి పనులకు కోసం అభివృద్ధి పనులు భక్తులే స్వయంగా వచ్చి ఈ యొక్క ఆలయంలో కళ్యాణము, నాగుల పంచమి, నాగుల చవితి, పుట్టినరోజు కార్యక్రమాలు అనేవి అత్యంత వైభవంగా జరుగుతాయి. స్వామి యొక్క ఆరాధన చేస్తే కనుక సమస్త కాలసర్పదోషాలు, కుజదోష పరిహారము అన్ని జరుగు వారి ఇష్టరీతి లభిస్తుంది. ఈ కార్యక్రమంలో భక్తులు వేలాది మందిగా వచ్చారు. ఆలయానికి హన్మకొండ జిల్లా అధ్యక్షులు వెనిగండ్ల వెంకట్రామరెడ్డి గారు మరియు రాష్ట్ర మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు, ఈ గ్రామ నియోజకవర్గ ఎమ్మెల్యే రేవూరి దంపతులు ఆలయానికి వచ్చి స్వామికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించి స్వామి యొక్క అనుగ్రహం పొందారు. ఈ కార్యక్రమంలో భక్తులకు అన్నదానము, అన్ని ఏర్పాట్లు కూడా చేసి స్వామి యొక్క అనుగ్రహం. శరవణ భవాయ నమః.